hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మనం కూడా ఉండాలి. అప్పుడే మనం బాగుంటాం, మన చుట్టూ ఉన్న ఈ సమాజం కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి మనం నిన్న చెప్పాం కదా, నిన్న ఒక వీడియో అయితే నేను పెట్టాను కదా Hero Teja గారి గురించి. అసలు వీడిని మనిషి అంటారో ఏమంటారో కూడా అర్థం కావట్లేదు. రెడ్ హ్యాండెడ్గా దొరికినా కూడా ఇంకా నాదేం తప్పు లేదు, అసలు ఆమె అసలు నా వైఫే కాదు, అసలు నాకు పెళ్ళే కాలేదు అని చెప్తూ ఉన్నాడు అనమాట. పక్కన వాళ్ళని ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాచ్మెన్ భార్యని అడిగితే మాత్రం వాళ్ళు మాత్రం వీళ్ళిద్దరు భార్య భర్తలని చెప్పి వచ్చారు, వీళ్ళు గృహప్రవేశం చేశారు అని చెప్తూ ఉన్నాడు. అందులో ఒక ఆఫీస్ బాయ్ కూడా ఉన్నాడు. ఆ చెత్త మీద కూడా కొన్ని మాటలు అయితే చెప్పాడనమాట. వాడు ఇంకా ఎవరిని ఏం చేయాలనుకున్నాడో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక సార్ దగ్గర ఉప్పు తిన్నాడు కాబట్టి ఉప్పు తగ్గట్టయితే వాడు అయితే మాట్లాడనమాట. అసలు అమ్మాయిని ఈరోజు నైటే వచ్చింది, నైటే చూశాను, నాకైతే ఏం తెలియదు, మేడం అయితే నైటే వచ్చిందని చెప్పాడనమాట. ఈయన చెప్పింది ఇలా ఉంటే వాచ్మెన్ భార్య అందులో ఉన్న అపార్ట్మెంట్ వాసులు చెప్పింది ఏంటంటే వాళ్ళు భార్య భర్తలని చెప్పి వచ్చారండి, 3 months నుండి వాళ్ళు ఇక్కడనే ఉంటుందని చెప్పాడు. వీళ్ళ వర్షన్ ఇలా ఉంటే ఇక్కడ Hero Teja గారి వర్షన్ వచ్చేసి ఇది ఆఫీస్ రూము, ఇది ఆఫీస్ రూమ్ అండి అని చెప్తూ ఉన్నాడు అనమాట. ఎవరిని మాయ చేయాలనుకుంటున్నాడో అర్థం కావట్లేదు. అక్కడ ఉన్న వాతావరణం చూస్తే అది ఆఫీస్ రూమ్ లాగైతే అస్సలు లేదు. ఒక టేబుల్ ఉంది అంతే, బెడ్ ఉంది, అన్నీ ఇంటికి కావాల్సిన సామాన్లు, కిచెను, అన్నీ ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళు వచ్చేసి చెప్పేది ఏంటంటే వీళ్ళు రోజు ఆ ఇంట్లో పని మనిషి కూడా ఉందంట ఫ్రెండ్స్. పని మనిషి వచ్చేసి 3000 ఏమో అడిగితే లేదు 1500 ఇస్తామని పని మనిషిని కూడా పెట్టుకున్నారంట. ఆమె కూడా డైలీ వస్తుందంట. ఈమె ఇలా ఉంటే ఈ పని మనిషి కూడా ఇలా ఉంటే తనేమో అసలు మాకు ఏం సంబంధం లేదు, తను జస్ట్ వర్క్ పర్పస్ మీద వచ్చింది, తను తనకు నాకు ఎటువంటి సంబంధం లేదు, తను నా భార్య కాదని చెప్తూ ఉన్నాడు అనమాట. ఒక అమ్మాయి అయి ఉండి అతనికి పెళ్ళి అయ్యింది, ఒక పాప ఉంది, సిగ్గు లజ్జ ఏమన్నా అసలు ఉందా? అసలు నేను ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. చూడ్డానికి ముద్దు ఉంటే సరిపోదు, కనీసం బుద్ధి అనేది ఉండాలి. మనిషి ముద్దుగుంటే సరిపోదండి, మన బుద్ధి కూడా బాగుండాలి, అప్పుడే బాగుపడతారనమాట. ఒక ఆడపిల్ల ఉసురు ఊరికే పోదనమాట. ఆ అమ్మాయి అసలు తను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోకపోతే ఈ సమాజం కూడా అస్సలు నమ్మదు. పోలీసులే కాదండి, సమాజం కూడా ఎవ్వరు నమ్మరండి. ఎన్ని సాక్ష్యాలు ఉంటేనే ఈ ప్రపంచం నమ్ముతుంది, లేదంటే అసలు ఎంత మంచి వాడైనా ఎంత మంచి వ్యక్తి అయినా అసలు ఎన్ని ఉన్నా కూడా నమ్మదు. సాక్ష్యాలు లేకపోతే ఈ ప్రపంచమే కాదు, ఎవ్వరూ నమ్మరనమాట. తను వచ్చేసి తన దగ్గర ఉన్న అన్ని సాక్ష్యాలు చూపిస్తుంటే నిజంగా అయితే అసలు ఇలాంటి వ్యక్త అనిపిస్తుంది. ప్రతి ఒక్క అమ్మాయి, అసలు అమ్మాయి అయితే చాలంట వాడికి. అసలు హీరోగా ఎలా పుట్టాడో, హీరో ఎలా అయ్యాడో తెలియలేదు. అందంగా ఉన్నాడని విర్రవీగితే సమాజంలో అయితే అస్సలు బాగుండదండి. హీరో అయినంత మాత్రాన ప్రతి అమ్మాయిలు అంతే, ఇండస్ట్రీలో ఛాయిస్లు ఇస్తామనేసరికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇలా గుడ్డిగా నమ్మొద్దు ఎవరిని, మోసపోతూ ఉంటారు చాలామంది. ఇలాంటి వాళ్ళ మాయలో పడి చాలామంది వాళ్ళ వాళ్ళ లైఫ్లో అయితే స్పాయిల్ చేసుకుంటూ బాధపడుతూ ఉంటారనమాట. మీకు ఉన్నంతలో, మీకు తోచినంతలో, మీకు చేతనైన పని ఏదో ఒకటి నిజాయితీ చేసుకొని బతకడమే నా దృష్టిలో అయితే గొప్ప అన్నమాట. ఇలాంటి చెత్త విధవలకు లొంగిపోయి మీరేదో సాధిస్తామని సాధిస్తే అది అస్సలు మీ మనసుకి ఎప్పటికైనా అదైతే ఎప్పటికైనా తప్పు తప్పే అవుతుంది. ఒక ఆడదాన్ని ఉసురు పోసుకోవద్దు ఎప్పటికీ. అతను అంత రెడ్ హ్యాండెడ్గా దొరికినా కూడా అసలు వాళ్ళున్న సిచ్యువేషన్ చూస్తే కూడా చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట. ఆ వీడియోస్ కూడా చూస్తే వాడు ఒక అక్క వాడి గురించి చెప్పిన మాటలు విన్నా కూడా అసలు ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా అనిపించింది అనమాట. పెళ్ళి రోజు రోజే వాడు వాళ్ళ అక్కని అడిగాడు, అక్క నా దగ్గర పడుకుంటావా అని అడిగాడంట. అలాంటి నీచుడు అసలు ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఆ భార్య విన్నప్పుడు ఒక భార్య అలాంటి మాటలు తన భర్త గురించి వేరే వ్యక్తి, అది కూడా ఒక తనకు వరుస చెల్లైన ఒక అక్కైన వరుసతో, అంటే తన వదిన తనకు చెప్తే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, ఎంత అనిపిస్తుంది. అలాంటివి ఆ ఒక్కటి కాదు ఎన్నో ఎన్నో అనుభవించిందనమాట తను. అంతేకాకుండా వాళ్ళ అమ్మ కూడా చెప్పిందనమాట వీళ్ళిద్దరి గురించి అయితే, వీళ్ళిద్దరి మధ్యలో కేసులు జరిగేది, అలాగే వీళ్ళ కోడలు ఎలాంటిది, తన కొడుకు ఎలాంటి వాడు అన్నది కూడా తల్లి మాటల్లోనే మీకు తెలుస్తుంది అనమాట. వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. ఇలాంటి వాళ్ళని తప్పకుండా శిక్ష అయితే పడాలి. ఆయన అయితే ఇంకా నేనైతే యుగ పురుషునిలాగా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఇది కోర్టులోనే తేల్చుకుందాం, నాకు ఏం సంబంధం లేదని చెప్తూ ఉన్నాడు అనమాట. ఎవరికి ఏం సంబంధం ఉందో ఏం సంబంధం లేదన్నది నిజంగానే తెలుస్తూ ఉంది.